కడుపున పుట్టిన పిల్లలను అతి దారుణంగా కిరాతకంగా నరికి చంపింది గాజుల రామారంలో ఒక తల్లి. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పోస్ట్ మార్టం కోసం డెడ్ బాడీలను ఆసుపత్రికి తరలించారు. మృతులు ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందిన వారిగా గుర్తించారు పోలీసులు. మేడ్చల్ జిల్లా గాజుల రామారంలో దారుణ ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. కడుపున పుట్టిన ఇద్దరు పిల్లలను అతి కిరాతకంగా కత్తితో నరికి చంపింది తల్లి. తర్వాత ఆమె భవనం పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు పోస్ట్ మార్టం కోసం డెడ్ బాడీలను హాస్పిటల్కు తరలించారు. మృతులు ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందిన వారిగా గుర్తించారు పోలీసులు. అయితే తేజస్విని మానసిక స్థితి సరిగా లేకపోవడం, పిల్లలిద్దరికీ తరచూ అనారోగ్య సమస్యలు తలెత్తడం, చిన్న చిన్న కుటుంబ కలహాలతో ఈ దారుణానికి పాల్పడ్డారని పోలీసులు చెప్తున్నారు.
ఆ మానసిక స్థితి సరిగ్గా లేనందువలన, చిన్న చిన్న కుటుంబ కలహాల వలన, ఆ పిల్లల ఆరోగ్యం సరిగ్గా లేనందువలన, ఐస్ ప్రాబ్లం వలన ఎవ్రీ 3 hours 4 hours ఆ ఐ డ్రాప్స్ వేస్తేనే పిల్లలు కనపడతాయి. ఆ మానసికంగా ఎక్కువగా ఆందోళన చెంది దానివల్ల ఆ పిల్లల్ని ఇద్దరిని ఒక కత్తితోటి చంపి ఆమె కూడా 5th floor నుంచి కిందకు దూకి చనిపోవడం జరిగింది. సూసైడ్ 4 పేజీలు ఉంది. 4 పేజీలో కూడా ఊరక కళ్ళుకు సంబంధించింది, వాళ్ళ పేరెంట్స్ గురించి, ఇట్లా నాకు హెల్త్ సరిగ్గా లేదు, దేవుడు నాకు సరిగ్గా ఇవ్వలేదు, ఆమె హెల్త్ ఇష్యూస్ గురించి రాసింది. కానీ కళ్ళకు సంబంధించిన ఇష్యూస్ కానీ దాని గురించి అలిగేషన్స్ కూడా పెద్దగా కనపడలేదు. బట్.